హాయ్, హలో, నమస్కారం అండి. నితీష మ్యారేజ్ బ్యూరో ఛానల్ నుంచి సంప్రదిస్తున్నాం. మనకు ఎప్పటిలా మరికొన్ని సరికొత్తగా livingrelationship అంటూ మన కాడికి వచ్చిందండి. డబ్బు పరంగానే వచ్చింది. రిలేషన్షిప్ చేసే వాళ్ళకి ఆమె నెలకు వచ్చేసి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు మేడం గారు. అలాగే నెలకు వచ్చి 4 లక్షలు అడ్వాన్స్ ఏమైనా డబ్బులు ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంది అని అనుకుంటే ఆమె డబ్బు పరంగా అడ్వాన్స్ కూడా డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. అలాగే మేడం పేరు వచ్చేసి లక్కీ, వయసు వచ్చేసి 29 సంవత్సరాలు, విలేజ్ వచ్చేసి విజయవాడ. అయితే ఈమె నెలకు వచ్చేసి 4 లక్షల రూపాయలు ఇస్తాము అని చెప్తున్నారు. అలాగే మంచిగా చేయాలి livingrelationship అంటూ. ఈమెకు మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ ఏదో అట్లా అవుతుందండి. అయితే ఈమె భర్త కొంచెం బిజినెస్ పని మీద కోవిడ్ వెళ్ళడం జరిగింది. కోవిడ్ వెళ్ళారు. కోవిడ్ వెళ్ళి ఒక 6 మంత్ అలా అవుతుంది. మళ్ళీ రానికి 3-4 ఇయర్స్ పడుతుందని చెప్తున్నారండి మేడం గారు. మనకు ఎవరికైనా కావాలి అని అనుకున్న వాళ్ళకి చెప్పండి, ఈ మేడం గారిని కాంటాక్ట్ చేస్తాం. ఎవరున్నా ఏం పర్లేదు, మంచిగా చేయాలి livingrelationship. ఆర్థిక ఇబ్బంది ఎవరికైనా సాయం కావాలి అని అనుకుంటే మేడం చేస్తామని చెప్తున్నారు. మేడంకి కావాల్సింది సహజీవనం. సహజీవనానికి సుఖపెట్టాలి. సుఖపెట్టి మంచిగా చేసుకుంటే ఆమె నెలకు వచ్చేసి 4 లక్షల రూపాయలు శాలరీ ఇస్తుంది. అడ్వాన్స్ ఏమైనా డబ్బులు కావాలంటే డబ్బులు కూడా ఇస్తామని చెప్తున్నారు. మీకు మధ్య మధ్యలో ఏమైనా అవసరం ఉంటే కూడా అడుక్కోవచ్చండి, అలా చెప్తున్నారు. ఎవరైనా ఉంటే చెప్పండి, మా ఈ నితీష మ్యారేజ్ బ్యూరో కంపెనీకి సంప్రదించారు. అందుకని మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీలో ఎవరికైనా కావాలి, మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాళ్ళకి మా ఈ వీడియో షేర్ చేయండి. మా ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి sampradhinchandi. సంప్రదించి మరికొన్ని వివరాలు కనుక్కోండి, మేడం గారి గురించి మరికొన్ని వివరాలు కనుక్కోండి. అలాగే మా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఈ ఛానల్. ధన్యవాదములు.